విచ్చేసిన పత్రికా సోదరులకి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మరి ఈరోజు మీ అందరికీ తెలిసినట్టుగానే మాస్టాండ్పల్లిలో ఈరోజు విజయ డైరీకి సంబంధించి ఒక సొసైటీ ఎలక్షన్ అనేవి ఈరోజు జరుగుతూ ఉండింది దాంట్లో ఎస్వి జగన్మోహన్ రెడ్డి ఎవరైతే విజయ డైరీ చైర్మన్గా ఉన్నాడో ఆయన ఈరోజు నామినేషన్ వేయాల్సిన పరిస్థితి ఉండింది మరి దాని ప్రక్రియలో ఈరోజు ఎక్కడ ఈరోజు చాలా చోట్ల ఆలుగడ్డ ఆలుగడ్డలో విజయడేరి ఎన్నికలు ఎన్నో సంవత్సరాలుగా జరుగుతూ వచ్చినాయి కానీ ఏ రోజు కూడా ఇంత పోలీస్ బందోబస్తు ఇంత హడావిడి ఏ రోజు జరగలేదు ఈరోజు ఎందుకు జరిగిందో ఏం జరిగిందో ఈ బ్లూ మీడియా కానీ వైసీపీ నాయకులకు కానీ ఒక అలవాటు అయిపోయింది జరిగినా దాన్ని తిప్పి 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 తెలుగుదేశం పార్టీ కానీ ప్రభుత్వం కాదే తప్పు అన్నట్టుగా ఈరోజు చిత్రీకిస్తున్నారు ఈరోజు వీళ్ళు చేసే ఈ దుష్ప్రచారాలకని ఖచ్చితంగా ఎప్పటికప్పుడు అండగట్టేదే మా ఒక లక్ష్యం ఈరోజు నేను చూశాను మాజీ ఎమ్మెల్యే అయిన కంగుల బిజేందర్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీ ప్రెస్ మీట్ పెట్టి సాక్షి టీవీలో ఈరోజు నేను ఆయన మాట్లాడటం చూశాను మరి వాళ్ళు కూడా సాక్షి ఛానల్ కూడా ఆయన ఏం మాట్లాడాడో డిట్టో అలానే చేశారు తప్ప ఇక్కడ దాంట్లో వాస్తవాలు ఏంటో అవాస్తవాలు ఏంటో కూడా ఒక్కసారి కూడా వెరిఫై చేయలేదు మరి ఈరోజు అసలు ఏం జరిగింది ఎస్వి జగన్ మరి ఇంకో డైరెక్టర్ ఏమో అక్కడ మాజీసేనపల్లి నుంచి దిగినాడు వీళ్ళిద్దరూ ఒక ఎలక్షన్ ఆఫీసర్ అక్కడ లోకల్గా వాళ్ళ డైరెక్టర్లు ఎవరైనా పోయిందంటే పెద్ద ఇష్యూ అయ్యేది కాదు కానీ మాజీ ఎమ్మెల్యే గంగుల విజేందర్ కానీ వాడోడో విజయ అని ఒకడు ఉంటాడు వాళ్ళ వాళ్ళోడ వాళ్ళ ఇంట్లో బంధువు ఒకడు వాడు వీళ్ళందరూ తాలూకా మొత్తం ఫోన్ చేసి జనాల్ని మొబిలైజ్ చేసి ఒక ఘర్షణ వాతావరణం అక్కడ సృష్టిద్దామని చెప్పి చూశారు అధికారం అధికారం లేనప్పుడే ఏ రోజు వీళ్ళకి భయపడలేదు ఈరోజు అధికారం ఉంటూ కూడా వీళ్ళు ఇలా మమ్మల్ని రెచ్చగొడితే మా వాళ్ళు మాకు ఫోన్ చేస్తారు అన్న ఇట్లా వీళ్ళందరూ మొబిలైజ్ చేసుకుంటున్నారు గలాట పెట్టుకుందాం అనుకుంటున్నారు భయభ్రాంతులు సృష్టిద్దాం అనుకుంటున్నారు అని చెప్పి మా వాళ్ళు ఫోన్ చేయడంతో నేను కూడా చెప్పిన మీరు కూడా మొబిలైజ్గా అంటే అవసరమైతే నేను కూడా వస్తాను అని నాచురల్గా పోలీస్ డిపార్ట్మెంట్ గత ప్రభుత్వంలో అయినా ఈ ప్రభుత్వంలో అయినా నాచురల్గా పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది వాళ్ళని రానియకుండా మమ్మల్ని రానియకుండా హౌస్ అరెస్ట్లు చేస్తారు ఆ ప్రక్రియలో భాగంగానే నన్ను హౌసరెస్ చేశారు ఇద్దరు సిఐలు ఒక ఎస్ఐ టాస్క్ ఫోర్స్ వాళ్ళు వచ్చి ఇంట్లో పొత్తు నుంచి ఇప్పటి వరకు మరి ఇంట్లోనే ఉండి నన్ను కూడా ఎక్కడ బయటికి వెళ్ళకుండా ఈరోజు ఆపారు కానీ ఈరోజు వీళ్ళు చెప్పేది ఏంటి ఎన్నికల్ని అడ్డుకోవడానికి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ని మేము అడ్డు పెట్టుకుంటున్నాం అనుకోని ఈరోజు వాళ్ళు చేసే ప్రధానమైన ఆరోపణ పోలీస్ డిపార్ట్మెంట్ని కనుక మేము వాడుకొని చేసి ఉంటే ఎస్వి జగన్ ని మేము హౌస్ అరెస్ట్ చేసి ఉండాలి కానీ ఈరోజు చాలా స్పష్టంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఎవరు కూడా ఏ ఒక్క పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎస్వి జగన్ ని హౌస్ అరెస్ట్ చేయాల చేసిందంతా గంగులోలని చేస్తున్నారు ఈ మాయన్ బావుడు వెళ్ళి గంగులోలు ఇంట్లో పడుకోవడం వల్ల గంగులోలు ఇంటికి వెళ్లి వాళ్ళని హౌస్ అరెస్ట్ తప్ప ఎస్వి జగన్ ని ఏ ఒక్క పోలీస్ అధికారి కూడా నువ్వు ఈ రోజు ఎలక్షన్ లో నామినేషన్ వేయడానికి కుదరదు ఆ ఊరికి వెళ్ళడానికి కుదరదు అని ఏ ఒక్క పోలీస్ ఆఫీసర్ కూడా చెప్పలేదు వాళ్ళు చెప్పిందల్లా ఈ ఎస్వి జగన్ ఏదైతే ఉన్నాడో కోర్టుకి వెళ్ళి మాకు ఎలాంటి పోలీస్ సపోర్ట్ అవసరం లేదు ఏ ఒక్క పోలీస్ సహకారం కూడా మాకు పని లేదు మా విజయ ఎలక్షన్స్ కని చెప్పి కోర్టు వేసినందువలన మేము ఊరు బయట బందోబస్తుగా ఉన్నాము సెక్యూరిటీ అయితే మీరు మీరు వెళ్ళి అట్ ఓన్ రిస్క్ మీరు వెళ్ళి నామినేషన్ వేసుకోండి అని చెప్పి చాలా స్పష్టంగా డిఎస్పీ గారు చెప్పారు మరి ఈయన భయపడి గంగులో వెనకళ్ళ లేకపోతే ఈయన ముందరికి వచ్చే పరిస్థితి లేదేమో వాళ్ళని ఎప్పుడైతే హౌస్ అరెస్ట్ చేసి ఈయనని బొమ్మన్నారో ఊర్లోకి వచ్చి నామినేషన్ వేసే పరిస్థితిలో కూడా లేదు మరి వీళ్ళ చేతగాని ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ మీద రుద్దితే ఎంతవరకు న్యాయం అని చెప్పి కూడా ఈరోజు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను ఈ గంపు విజేందర్ రెడ్డి మాట్లాడుతూ ఇంకో మాట మాట్లాడినాడు ఆఫీసర్ని కిడ్నాప్ చేస్తాము అని చెప్పి మొన్న స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఏదో హడావిడి చేస్తున్నారు నాకు ఈ వార్త తెలియగానే నేను మా వాళ్ళకు ఫోన్ చేసిన ఏమైందిరా ఏదో కిడ్నాప్ చేస్తాను అంటున్నారు ఏమైంది అని చెప్తే నాకు కొన్ని వీడియోలు పంపిస్తున్నాడు ఈ గంగులు బిజేందర్ రెడ్డికి నేను ఆ వీడియోలు పంపిస్తా ఆ వీడియోలు ఏమున్నాయంటే ఎలక్షన్ ఆఫీసర్లు ఎవరైతే ఎలక్షన్ ఆఫీసర్స్ అంటే నాట్ అపాయింటెడ్ బై ద గవర్నమెంట్ విజయ్ డైరీ ఎలక్షన్స్ విజయ్ డైరీ ఎంప్లాయీస్ని ఎలక్షన్ ఆఫీసర్స్గా వీళ్ళు వేసుకున్నారు అది కూడా రూల్స్కి వ్యతిరేకత బట్ ఎవర్ ఈ ఎలక్షన్ ఆఫీసర్లు మంద అవుతూ ఎలక్షన్లు పోకుండా మంద అవుతూ బిర్యానీ తింటున్న ఫోటోలు వీడియోలు నేను మీకు చూపిస్తాను ఇదే ఎలక్షన్ ఆఫీసర్లు అన్న ఎస్వి ఎస్వి జగన్ మమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టినాడు మేము పని చేయలేము దయచేసి మమ్మల్ని వచ్చి మాకు మీరే దిక్కు మీరే మమ్మల్ని తీసుకొని వెళ్ళండి మమ్మల్ని ఎక్కించుకొని కొంచెము అన్న దగ్గర తీసుకోకండి మేము మాట్లాడాలి అనుకుంటున్నాం మేమైతే ఎలక్షన్స్కి పోలేమన్న ఆడియో రికార్డింగ్లు కూడా నేను ఈ గంగుల నానికి చూపిస్తా సరే నాకు నువ్వు వేసుకున్న మాల మీద సాంప్రదాయం మీద చాలా గౌరవం ఉంది అందుకే ఇప్పుడు నేనేమి ఇచ్చేయను కానీ నువ్వు మాల తీసిన తర్వాత ఖచ్చితంగా నేను మీట్ పెట్టి నీకు ఆ వీడియోలో ఆడియో చూపిస్తా నువ్వు బయటకు వచ్చి ఈరోజు ఈ ఆరోపణ చేసినందుకు బయటకు వచ్చి నువ్వు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను ఈరోజు డిమాండ్ చేస్తాను నువ్వు మాల వేసుకున్నావు నేను దాన్ని గౌరవిస్తా మాల తీసిన తర్వాత నేను ఈ వీడియోలు చూపించిన తర్వాత నువ్వు బయటకు వచ్చి ఈరోజు నువ్వు చేసిన ఆరోపణకి నువ్వు క్షమాపణ చెప్పాలా మరి ఈరోజు మమ్మల్ని ఆయన అంటాడు గుండెలు మీరు చేసుకొని చెప్పండి మీరేమి ఇచ్చేయలేదా ఇదే గంగుల నాని నేను అడుగుతున్నా నువ్వు గుండెల మీద చేసుకో చెప్పు ఎస్వి జగన్ విజయ్ డైరీ చైర్మన్ ఎట్లయినాడు వాళ్ళగడ్డే మున్సిపల్ గా అవ్వాలని చెప్పి ఇక్కడ కి నామినేషన్ నామినేషన్ వేసిన విజయ్ ఈ ఎస్వి జగన్మోహన్ రెడ్డి విజయ్ డైరీ చైర్మన్ ఎట్లయినాడు అది కూడా నెల లో అంటే టౌన్లో ఇక్కడ ఎస్వి కుటుంబాన్ని దూరం చేయాలని చెప్పి ఎస్వి జగన్ని నడ్డి మీద దంటే పోయి విజయ్ డైరీలో పన్నాడు ఎలా నువ్వు గుండెలు మీరు చేసుకొని చెప్పు ఎస్వి జగన్ ఎట్లా విజయ డైరీ చైర్మన్ అయినాడు నేను ఒప్పుకుంటా మరి ఈరోజు భూమా నారాయణ రెడ్డి గురించి మాట్లాడుతున్నారు భూమా నారాయణ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా ఈ యొక్క గంగుల నానికి లేదు కారణం మీరు చూసుకుంటే గత వీలే చెప్తున్నారు గత ఇరవై ఆరు సంవత్సరాలుగా విజయ డైరీ యొక్క చైర్మన్ భూమా నారాయణ రెడ్డి గారు ఉండిన్నారు మరి నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో విజయ డైరీ ఒక్క రూపాయి అప్పుతో కూడా అప్పు చేయకుండా ఆ రోజు నడిచింది ఎన్నో డైరీలు చుట్టుపక్కల ఈ రాష్ట్రంలోనే ఎన్నో డైరీలు మూతపడుతున్నప్పుడు నంద్యాలకు సంబంధించిన కర్నూలు ఒక మిల్క్ డైరీ విజయ డైరీ ఒకటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు లాస్ట్ నడవకుండా ఈరోజు ముందరకు నడుస్తుంది దానికి కారణం భూమా నారాయణ రెడ్డి గారు వారి వారు నడుస్తున్న అప్పుడు భూమా నాగిరెడ్డి గారు నాయకత్వంలో నడుస్తున్న భూమా నారాయణరెడ్డి గారు ఇద్దరు కూడా విజయ్ డైరీని డెవలప్ చేయాలనుకున్నారు కాబట్టే ఈరోజు విజయ్ డైరీ ఈ పరిస్థితిలో ఉంది మీలాగా పదవులు అంటే తరతరాలు తిని కూర్చుందాము ఇంకా మాకు పదవులతో బాధ్యత కాదు మాకు తినడమే ఇది అనుకుంటే ఆ రోజు విజయ డైరీ కూడా ఇది ఇన్ని రోజు వరకు ఉండేది కాదు కానీ భూమా కుటుంబానికి బా ఒక బా ఒక పదవి వచ్చిందంటే అది ఒక బాధ్యత ఆ బాధ్యత నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా పోతారు అది మీరు స్పష్టంగా ఈరోజు గంగుల నానికి నేను తెలియజేస్తున్నాను మరి మహానుభావుడు ఇంకో ఆయన ఈ ఎస్వి జగన్ మాట్లాడతాడు ఈయనకి ఏం చెప్పాలో కూడా తెలియదు ఈరోజు మాకు ఒక నాకు మా అక్కకి ఈరోజు ఒక ఛాలెంజ్ వదిలినాడు ఆయన మీద చేసిన ఆరోపణలు మేము నిరూపిస్తే ఆయన ఆస్తి మాకు రాసిస్తా క్షమాపణ చెప్తా అన్నాడు సరే ఎంత కాదనుకున్నా నాకు మామవైతం కాబట్టి నీకు సలహా ఇస్తున్నా ఇట్లనే మా పైన చాలా మంది ఇంతకు ముందు ఛాలెంజ్ చేసినారు నంద్యాలలో బై ఎలక్షన్ సమయంలో మీరు గెలుస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను ఒక ఒక పెద్ద అని చెప్పినాడు ఇప్పటికి కూడా ఆయన రాజకీయ సన్యాసంలోనే ఉన్నాడు ఇంకా బయటికి రాల ఒకసారి మాతో ఛాలెంజ్ చేసేటప్పుడు ఆలోచించుకొని ఛాలెంజ్ ఎందుకు అంటే మేము ఒక మాట మాట్లాడినామంటే దాని వెనకిలా ఆరోపణలు దాని వెంకిల ప్రూఫ్స్ లేకుండా మేము ఏ రోజు మాట్లాడడం దాని వెనక నిజం లేకపోతే మా నోట్ నుంచి బయటికి రాదు కానీ ఈరోజు మేము ఛాలెంజ్ చేసావు నువ్వు నేను యాక్సెప్ట్ చేస్తున్నాను ఛాలెంజ్ ఐ ఐఆమ్ యాక్సెప్టింగ్ యువర్ ఛాలెంజ్ నీ పైన చేస్తున్న ఈరోజు మీ బోర్డులో మీ బోర్డు డైరెక్టర్ చేస్తున్న అవినీతులు కానీ నువ్వు చేస్తున్న అవినీతులు కానీ ప్రతిదీ బయటికి తీస్తా మీరు ఏమేమి తప్పులు చేస్తారో బయటికి తీస్తా గవర్నమెంట్ ఆస్తులు ఎలా కొట్టేస్తారో బయటికి తీస్తా నిరూపిస్తా నువ్వు చైర్మన్గా రాజీనామా చేయడమే కాకుండా నీ వల్ల ఇబ్బంది పడిన సొసైటీ డైరెక్టర్లు కానీ ప్రెసిడెంట్లు కానీ డైరీ ఎంప్లాయీస్ కానీ క్షమాపణ చెప్పాల ఆ శవాపన్ ఒకటి ఇంకోటి ఆస్తి రాసిస్తా అన్నావు నీ సగం అన్నీ గవర్నమెంట్ ఆస్తులే ఉంటే దాంట్లో నాకు నీ ఆస్తులతో పనుల నీ ఆస్తి ఏవైతే ఉందో నువ్వు నిష్కారణంగా సస్పెండ్ చేసిన ప్రెసిడెంట్లకు రాసి నిస్కారణంగా సస్పెండ్ చేసిన డైరెక్టర్లకి రాసి నీ వల్ల ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నా డైరీ విజయ్ డైరీ కి నీ ఆస్తి రాసి నీ ఛాలెంజ్ నేను ఈరోజు యాక్సెప్ట్ చేస్తున్నాను భూమా అఖిలప్రియ గారు మా అక్క రాజీనామా చేయడానికి సిద్ధం ఎందుకంటే పదవుల మీద మాకు ఏ రోజు మోజు లేదు పదవు అంటే మాకు బాధ్యత ఆ బాధ్యత నిర్వర్తించాలనే ఉంది కానీ నీ ఇలాంటి అబద్ధాలు ఈ ఈరోజు నేను కాల్ చేస్తున్నాను దా బయట ఇక్కడ ఛాలెంజ్ నేను యాక్సెప్ట్ చేస్తున్నాను ఇంకో మాట మాట్లాడుతూ అయ్యో పాపం పిల్లల్ని అని వదిలేస్తాడు మేము మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం అయ్యో అని మా నాన్న చనిపోయినప్పుడు నుంచి ఈరోజు వరకు ఎవరు అనుకోలే మా నాన్న చనిపోయినప్పటి నుంచి మొదలైన యుద్ధం ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నాం ఎన్నో రకాలుగా నీలాంటి వాళ్ళు మా పైన ఆరోపణలు ఎన్నో రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి తొక్కాలని చూస్తారు కానీ ఏ రోజు మేము వెన్ను చూపలేదు నిజాయితీగా పోరాటం కాబట్టి ఈరోజు ఆలగడ్డ ప్రజలు మమ్మల్ని నమ్మి ఈరోజు ఓటేశారు అయ్యో పాపం అని నువ్వు అనుకోవడం కాదు ఈరోజు నువ్వు చేస్తున్న అవినీతి కార్యక్రమాల మీద మేము ముందరికొస్తే నువ్వు మా ఇంట్లో వాళ్ళతో ఇంట్లో ఆడోళ్ళతో పెద్దోళ్లతో మాకు ఫోన్ చేయించి మనం అంతా ఒకటి నువ్వు చెప్పిస్తావు ఇదే అయ్యే పాపం కాదని మేము అనుకో ఉంటే నేను చాలా ఉన్నాయి కర్నూల్లో నీ ఏ విధంగా నువ్వు గవర్నమెంట్ ఆస్తుల్ని కబ్జా చేసి ఈరోజు నువ్వు కబ్జాలో ఉన్నావో గవర్నమెంట్ ఆస్తులకి బయటికి తీయడానికి నాకు పెద్ద సమయం పట్టదు ఏ విధంగా ఇక్కడ టీచర్స్ కాలనీలో నువ్వు అవినీతి చేసావో ఏ విధంగా నువ్వు పర్మిషన్ లేకుండా ముందరికి వెళ్ళావో బయటికి తీసి నిన్ను ఇబ్బంది పెట్టడం నాకు పెద్ద విషయం కాదు నీ నడుస్తున్న గోడౌన్లు కూడా ఫైర్ ఫైర్ పర్మిషన్ లేకుండా నడిపిస్తున్నావు దానిని కూడా బయటికి తీయడం పెద్ద విషయం కాదు కానీ నాది కానిది నాది కానిది ఏది నాకు వద్దు నాది అనుకునే దానికోసం చివరి దాకా పోరాడతా అది విజయ్ డైరీ చైర్మన్ నాకు వచ్చినా రాకపోయినా లాస్ట్ వరకు ఖచ్చితంగా పోరాడతాము గెలుస్తామో ఓడతామో అది దేవుడు రా దేవుడి నిర్ణయం కానీ నువ్వు చేసిన తప్పులు కానీ మేము కరెక్ట్ అనుకున్న దానికోసం చివరి వరకు పోరాడతాము విజయ్ డైరీ మీద నువ్వు చేసిన అవినీతి అంతా బయట తీసే తీసి చివరి వరకు దాని మీద పోరాటం అనేది సాగిస్తామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఆలుగడ్డ జనాలకి విముక్తి ఈ ఈరోజు నువ్వు రాజీనామా చేస్తావు సిగ్గుందా నీకు ఏ మూలనైనా సిగ్గుందా నీకు ఆళ్ళగడ్డ జనాలు నిన్ను నమ్మడం ఆపేసి ఐదు సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ కూడా నువ్వు గ్రేయించట్లేదు నీ సొంత వార్డులో నువ్వు మెజారిటీ తెప్పించుకోలేకపోయినావు ఆ రోజు చాలా మంది టౌన్ లో ఉన్న నాయకుల్ని గత ప్రభుత్వంలో నేను మున్సిపల్ చైర్మన్ గా నిల్చుంటున్నానని చెప్పి మా దగ్గర ఉన్న ఎంతో మంది కేటర్లు తీసుకోపోయినావు కానీ ఏం చేస్తావు ఆడ ఈడ గంగులో ఎస్వి కుటుంబాన్ని తప్పేయాలని చెప్పి ఈడ తంతే ఆడ పోటీ లేదు ఖర్చు ఉండదు అని చెప్పి పోయి విజయ డైరీ తీసుకొని ఇక్కడ నిన్ను నమ్ముకొని వచ్చిన కార్యకర్తలు అందరికీ చెడ్డగోపాల్ పెట్టి రోడ్డు మీద పడేసినాం అటు గంగులో దగ్గరికి పోలేక అటు తిరిగి రాలేక ఎంతమంది కార్యకర్తలు ఇబ్బంది పడినారో ఈరోజు ఆలగడ్డ టౌన్లో ప్రతి ఒక్కరికి తెలుసు ఈరోజు నువ్వు నీతులు మాట్లాడుతుంటే నిజంగా నవ్వుతున్నారు నీ నీ మాటలు కూడా ఆలగడ్డ జనాలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు నువ్వు కూడా గ్రహించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను చివరిగా నన్ను అమూల్ బేబీ అని చెప్పి మాట్లాడను సరే చంద్రబాబు నాయుడు గారు అన్న నన్ను సిస్టమ్కి అనుకూలంగా పద్ధతి ప్రకారంగా రూల్స్ పాటిస్తూ న్యాయ పోరాటం చేద్దామనే చెప్తే దాన్ని పాటించే నేను నీకు అమూల్ బేబీలాగా కనిపిస్తున్నాను ఒక్కసారి మళ్ళీ నేను ఆ పద్ధతులు కాదనుకొని భూమా నాయరెడ్డి రాజకీయం కనుక నేను చేయాలనుకుంటే తట్టుకున్న కెపాసిటీ కూడా నీకు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఊరికే మించిన మాటలు మాట్లాడి నిన్ను నువ్వే ఇది చేసుకుంటున్నావు తప్ప ఇంకోటి లేదు బట్ బీ రెడీ ఐఆమ్ యాక్సెప్టింగ్ యువర్ ఛాలెంజ్ ఈ రోజు నుంచి నువ్వు చేసిన ప్రతి అవినీతి కార్యక్రమాలు బయటపడితే నువ్వు పెట్టిన ప్రెస్ మీటే

ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి